నూతనంగా 32 జిల్లాలను ఏర్పాటు చేయాలని కేంద్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఈ కార్యక్రమానికి గౌరవ నంద్యాల జిల్లా గౌరవ సలహాదారులు గోపాల్ గారు, డోన్ మండల బీసీ సంక్షేమ సంఘం కన్వీనర్ ఆలా శ్రీరాములు గారు ఈ కార్యక్రమానికి హాజరు కావడం జరిగింది. ముఖ్యంగా పాత్రికేయ సమావేశంలో మాట్లాడుతున్న విషయం ఏమనగా, రాష్ట్రంలో 32 జిల్లాల నుండి 36 జిల్లాలుగా కేంద్ర ప్రభుత్వము ఆమోదం తెలిపి రాష్ట్ర ప్రభుత్వానికి పంపిస్తే రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేస్తూ తిరిగి 4 జిల్లాలను ఏర్పాటు చేయడానికి ప్రణాళిక తయారు చేసి అక్టోబర్ 15వ తేదీ ప్రభుత్వానికి తుది రిపోర్ట్ ఇవ్వాల్సిందిగా ఆదేశాలు గవర్నర్ గారు ఆదేశాలు జారీ చేశారు. అందులో భాగంగా గతంలో రాష్ట్ర ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వము వైఎస్ జగన్ రాజశేఖర రెడ్డి గారి పేరుని కడప జిల్లాకు పెట్టడం జరిగింది. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారి పేరుని జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పేరుని ఒక జిల్లాకు ఉండాలనే ఉద్దేశంగా ఎన్టీఆర్ జిల్లాగా నామకరణం చేశారు. అదేవిధంగా నంద్యాల కర్నూలు జిల్లా నుండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉమ్మడి జిల్లాల ముఖ్యమంత్రులుగా పనిచేసిన నిరాడంబరులు నిస్వార్థపరులైన దామోదరం సంజీవయ్య, కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారిని స్మరిస్తూ కర్నూలు జిల్లాకి దామోదరం సంజీవయ్య జిల్లాగా, నంద్యాల జిల్లాకి కోట్ల విజయభాస్కర్ రెడ్డి జిల్లాగా నామకరణం చేయాలని ఈరోజు మేము జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో సంఘ సమావేశం నందు మాట్లాడుతున్నాం. ఎందుకంటే ఎంతో నిరాడంబరమైన జీవితాన్ని గడిపిన దామోదరం సంజీవయ్య గారు, కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు దేశానికి ఆదర్శంగా కేంద్ర మంత్రులుగా, రాష్ట్ర మంత్రులుగా, ముఖ్యమంత్రులుగా పనిచేసి నిరాడంబరులైన జీవితాలు గడిపిన మహనీయుల పేర్లను ప్రస్తుత చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పార్టీలకు అతీతంగా ఎన్టీఆర్ జిల్లాను ఏర్పాటు చేయడము హర్షించదగ్గ విషయము. ప్రస్తుతం ఉన్న తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి తండ్రి గారైన కోట్ల విజయభాస్కర్ రెడ్డి పేరును నంద్యాల జిల్లాకు, కర్నూలు జిల్లాకు దామోదరం సంజీవయ్య పేరుని ఏర్పాటు చేయాలని చెప్పి ఈ సందర్భంగా బీసీ సంక్షేమ సంఘం డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే మహనీయుల పేర్లను జిల్లాలలో ఏర్పాటు చేస్తే చరిత్రకారులుగా వారి పాఠ్యాంశాలను పిల్లలకు కూడా తెలుస్తాయి. ఈరోజు పార్టీలకు అతీతంగా గతంలో వైఎస్ఆర్ గవర్నమెంటు ఎన్టీ రామారావు పేరుని ఎన్టీఆర్ జిల్లాగా ఏర్పాటు చేసినట్లే ప్రస్తుతం ఉన్న చంద్రబాబు నాయుడు గారు వెంటనే ఈ రెండు జిల్లాలకు కోట్ల విజయభాస్కర్ రెడ్డి పేరు, నీలం సంజీవ దామోదరం సంజీవయ్య పేరుని ఏర్పాటు చేసేదానికి దళిత, బీసీ, బడుగు బలహీన వర్గాల సంఘాలు, కూటమి నాయకులు కూడా, బీజేపీ, జనసేన, అన్ని రాజకీయ పార్టీలు కూడా వాళ్ళ ఇద్దరి పేర్లను ఇప్పుడు ఈ నమోదా తయారవుతుంది కనుక ఇప్పుడైతే పిలుపునిస్తే ఖచ్చితంగా వాళ్ళ పేర్లను ఏర్పాటు చేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నా పేరు ఏఈ నాగరాజు. నేను నంద్యాల జిల్లా నుండి రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఈరోజే నంద్యాల జిల్లా గౌరవ న్యాయ సలహాదారులుగా గోపాలయ్య గారిని, డోన్ మండల బీసీ సంక్షేమ సంఘం కన్వీనర్గా ఆలా శ్రీరాములు గారిని కూడా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఆర్ కృష్ణయ్య గారి చేతుల మీదుగా ఆయన పర్యటనలో వాళ్లకు ఆర్డర్ కాపీను, ఐడెంటిటీ కార్డును కూడా ఇప్పిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. రాష్ట్ర అధ్యక్షుడు ఆర్ నాగేశ్వరరావు గారి ఆదేశాల మేరకు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నక్కలమిట్ట శ్రీనివాసులు గారి ఆదేశాల మేరకు వీళ్ళిద్దరిని ఈరోజు అనధికారికంగా ఎన్నుకోవడం జరిగింది. అధికారికంగా తొందరలో ప్రకటిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.